Indian James Cameron. Let's watch.
Silence on the set, please. Silence. Action.
Yes అంటే సెన్సేషన్, ఎస్ అంటే సక్సెస్. టాలీవుడ్ సినిమా చరిత్ర Rajamouli ఎంట్రీకి ముందు, ఎంట్రీ తర్వాత అనేంతలా సినీ హిస్టరీని క్రియేట్ చేసిన దర్శక ధీరుడు Rajamouli గారు. ఆల్ ఇండియా లెవెల్లో రికార్డులు బద్దలు కొడుతూ బ్లాక్ బస్టర్ సినిమాలతో చరిత్ర తిరగరాసిన ఘనత మన ss Rajamouli గారికి మాత్రమే సొంతం. తెలుగు సినిమాని అంతర్జాతీయ స్థాయికే కాదు, ఆస్కార్ స్థాయికి తీసుకెళ్లిన magical and macho director Rajamouli.
I have to tell you, I thought your movie was outstanding. It was just amazing. I couldn't believe my eyes. It was just, for me, it was like eye candy, a beautiful visual style. And I just thought it was extraordinary to look at and to experience. So congratulations.
24 crafts లో సినిమాపై ఆయనకున్న కమాండ్తో కష్టం, కృషి అన్ని కలగలిపిన లెజెండరీ డైరెక్టర్ ss Rajamouli గారు. ఓవర్ నైట్ స్టార్డమ్ కాదు, ఓవరాల్ వరల్డ్ స్టార్డమ్ వచ్చేసింది Rajamouli గారికి. ఛత్రపతి సినిమాలు,
వాడు పోతే వీడు, వీడు పోతే నేను, నేను పోతే నా అమ్మ మొగుడంటూ ఎవరైనా అధికారం కోసం ఎగబడితే అప్పలనాయుడు దాదాగిరికి వచ్చిన, దౌర్జన్యానికి వచ్చిన, గూండాయిజానికి వచ్చిన, గ్రూపులు కట్టడానికి వచ్చిన, రాజకీయంతో వచ్చిన, రౌడీయిజంతో వచ్చిన పోటు కోసం లెక్కన పోర్టుకి బలవుతాయి. తీరంలో కెరటాలు ఎరుపు రంగు పూసుకుని పోటెత్తుతాయి.
విక్రమార్కుడు, can fantastic fest లో అలరించిన మగధీర,
నీ ఒంట్లో రోషం ఉంటే, నీ కథలో నిజం ఉంటే నా మనుషుల్ని 100 మందిని పంపిస్తా. దాని ఒంటి మీద చేయపడకుండా ఆపు. ఈ రాజ్యాన్ని, ఆ రాణిని నీకే అప్పచెబుతా.
వెన్ను చూపుని వీరుల్ని ఎన్నుకుని మరి పంపించు.
వాళ్ళని చూస్తేనే నువ్వు సగం చస్తావురా.
ఎక్కువైనా పర్వాలేదు, లెక్క తక్కువ కాకుండా చూసుకో.
100లో ఒక్కడు మిగిలినా నువ్వు ఓడినట్టేరా.
ఒక్కొక్కడిని కాదు షేర్ ఖాన్, 100 మందిని ఒకేసారి రమ్మను.
మర్యాద రామన్న,
వచ్చేస్తుందండి, it will come. చాలాసార్లు నేను ఇలాగే తాగానండి.
రావట్లేదే.
టొరంటో ఆఫ్టర్ డార్క్ ఫిల్మ్ ఫెస్టివల్లో మోస్ట్ ఒరిజినల్ ఫిల్మ్ గా నిలిచిన ఈగ, ప్రపంచంలో ఎన్నో ప్రతిష్టాత్మక పురస్కారాలను అందుకున్న Bahubali లాంటి సినిమాలతో ఇండియన్ మూవీస్ వరల్డ్ వైడ్ రికార్డులు తిరగరాయగలవు అని నిరూపించి అందరితో వావ్ అనిపించిన గ్రేట్ మ్యాసివ్ డైరెక్టర్ మన ss Rajamouli గారు.
ఏది మరణం?
మన గుండె ధైర్యం కన్నా శత్రు బలగం పెద్దది అనుకోవడం మరణం. రణరంగంలో చావు కన్నా పిరికితనంతో బ్రతికొనడం మరణం. మన తల్లిని అవమానించిన నీచుడు కళ్ళెదురుగా నిలబడి నవ్వుతూ దిగజూస్తుంటే వాడి తల నరికి అమ్మ పాదాల కింద పాతకుండా వెన్ను చూపి పారిపోవడం మరణం. ఆ మరణాన్ని జయించడానికి నేను వెళ్తున్నాను. నా తల్లిని, నా నేలని ఏ నీచుడు నికృష్టుడు ముట్టుకోలేడని రొమ్ము చీల్చి నెత్తురు తాగి చెప్పడానికి వెళుతున్నాను. నాతో వచ్చేదెవరు? నాతో చచ్చేదెవరు? ఆ మరణాన్ని దాటి నాతో బ్రతికేదెవరు? జై మహిష్మతి!
తెలుగు సినిమా ఇండస్ట్రీ బుక్లో ఒక గోల్డెన్ పేజ్ ఎప్పటికీ Rajamouli పేరు మీదే ఉంటుంది. ఇప్పుడు Rajamouli గారు కేవలం మన తెలుగువాడు అంటే సరిపోదు, ప్రాంతాలకు అతీతంగా ఇండియన్ గ్రేట్ డైరెక్టర్ ఆయన. సినీ వినీలాకాశంలో మౌంట్ ఎవరెస్ట్ Rajamouli అంటే అతిశయోక్తి కాదు. 1810 కోట్ల వసూళ్లతో అత్యధిక వసూళ్లు సాధించిన భారతీయ సినిమా సిరీస్గా నిలిచిన Bahubali ఇండియన్ సినిమాకి హాలీవుడ్ స్థాయి ఉందని నిరూపించిన ఆర్ఆర్ఆర్ సినిమా చరిత్ర సృష్టిస్తే,
తొంగి తొంగి నక్కి నక్కి కాదే, తొక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చినోడిని ఏసుకుంటూ పోవాలే.
ఈ నక్కల వేట ఎంతసేపు? కుంభస్థలాన్ని బద్దల కొడదాం పదా.
ఆ చరిత్రకు ముందు శంకుస్థాపన చేసినట్టుగా బ్లాక్ బస్టర్లుగా నిలిచి ఎన్నో భాషలలో రీమేక్ చేయబడ్డాయి. అక్కడా సూపర్ హిట్స్ గా నిలిచాయి. Rajamouli సక్సెస్ ని కొలిచే స్కేల్స్ లేవు. Rajamouli కి దక్కని అవార్డు లేదు, రాని రివార్డు లేదు. స్టార్ హీరోలు సైతం ఆయన సినిమాలో నటించాలని కోరుకుంటారు. వెండి తెర అనే కాన్వాస్ పై బంగారు పూతతో చిత్రాలనందించే చిత్రకారుడాయన. పాత్రలనే శిల్పాలను జాగ్రత్తగా చెక్కి తీర్చిదిద్దే జక్కన్న ఆయన. నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ అవార్డులను అందుకుని ఆ అవార్డుకే ఓ ప్రెస్టేజ్ తెచ్చారు మన Rajamouli గారు.
I was being honest with him at the time that I thought it was spectacular work, and it was great to see Indian cinema, bursting out into the world stage with broad acceptance.
Rajamouli దర్శకత్వం వహించిన ఆర్ఆర్ఆర్ మూవీలో నాటు నాటు పాటకి గోల్డెన్ గ్లోబ్ అవార్డుతో పాటు ఉత్తమ ఒరిజినల్ సాంగుగా ఆస్కార్ అవార్డు రావడం Rajamouli గారికే కాదు, ప్రతి భారతీయుడికి దక్కిన గౌరవం.
పరిశ్రమలో పద్మశ్రీ Rajamouli ఓ ట్రెండ్. అంతకు మించి తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి ఆయన పేరే ఒక బ్రాండ్. తెలుగు, తమిళ్, హిందీ అనే భాషా భేదం లేకుండా అన్ని భాషల సినిమాల రికార్డులు చెరిపేసి తన సినిమాలతో సరికొత్త రికార్డులను క్రియేట్ చేసిన Rajamouli గారు రాబోయే మహేష్ కాంబోలో చేస్తున్న సినిమాని వరల్డ్ మ్యాప్ లో పెట్టి ఏకంగా రికార్డుల సునామీ సృష్టించబోతున్నారు.